భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న కాలంలోన కామ్రేడు సీతారాం ఏచూరి గారు మరణించడం జరిగింది. కామ్రేడు సీతారాం ఏచూరి చాలా ఉన్నతమైన ఆలోచనలతోన మంచి విజ్ఞానవంతుడుగా ఈ మార్క్సిస్ట్ పార్టీకి ఒక సిద్ధాంతవేత్తగా, సిద్ధాంతకర్తగా మనకు పార్టీకి ఉన్న కామ్రేడు. ఆ కామ్రేడు 1952 సెప్టెంబరు 12న జన్మించడం జరిగింది. అదేవిధంగా 2024 సెప్టెంబరు 12న మరణించడం జరిగింది. మొత్తం 72 సంవత్సరాల జీవితంలోన ఆయన చేసిన సేవలు అసాధారణమైనవి. ఆయన ఈ చిన్నతనం నుండి ఈ విజ్ఞానవంతంగా సామాజిక స్పృహతోన పనిచేయడం జరిగింది. ఆయన 1969లో మన తెలంగాణలో తెలంగాణ ప్రత్యేక తెలంగాణ జై తెలంగాణ పేరు మీద వచ్చిన ఉద్యమం టైంలో ఆయన ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఈ ఢిల్లీ సంబంధించి వెళ్ళి అక్కడ చదువుకున్నాడు. ఆయన పుట్టిందేమో మద్రాసులో. ఆయన మద్రాసులో పుట్టి ఆయన పెరిగింది హైదరాబాదులో. ఆయన సొంత ఊరు కాకినాడ. ఆయన సొంతం కాకినాడ. కానీ ఆయన హైదరాబాద్లో జీవించడం జరిగింది. ఆయన సంబంధించి 69లో తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు చదువురీత్యా ఢిల్లీకి పోయిండు. సిబిఎస్ఈ సిలబస్లోన 10వ తరగతిలోన దేశంలోనే అఖిల భారత మొదటి ర్యాంకు సాధించుకోవడం జరిగింది. ఆయన డిగ్రీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో డిగ్రీ ఆర్థిక శాస్త్రంలో ఆనర్సు చేయడం జరిగింది. అదేవిధంగా ఎంఏ సంబంధించి ఆర్థిక శాస్త్రంలో ఎంఏ చేసిండు. పిహెచ్డి చేస్తున్న టైంలోన 1975లో ఎమర్జెన్సీ రావడం వల్ల అరెస్టు చేయడం జరిగింది. ఆయనను అరెస్టు చేసిన టైంలోన దానికి సంబంధించి ఆయన ఎమర్జెన్సీ కాలంలోన అరెస్టు కావడం, దాంతో చదువు ఆగిపోవడం జరిగింది. ఆయన వాస్తవంగా ఒక ఉన్నత కుటుంబంలో పుట్టిండు. ఆయన వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాయన కానీ చాలా పెద్ద ఆఫీసర్లు, వాళ్ళ మేనమామ ఐఏఎస్ ఆఫీసర్. ఈ పద్ధతుల్లో ఉన్నత కుటుంబంలో పుట్టిన ఆయన ఈ ఈ మామూలు పేద కుటుంబాల కోసం, కార్మిక వర్గం కోసం కష్టపడే పార్టీలో చేరడం అనేది గొప్ప విషయం. ఆయన 1974లోన ఆయన ఎస్ఎఫ్ఐలో చేరిండు. 74లో ఎస్ఎఫ్ఐలో చేరి 78లోనే అఖిల భారత అధ్యక్షుడు అయిండు. అంటే ఆయన 86 వరకు ఎస్ఎఫ్ఐలో అఖిల భారత అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఆయన 1975లో పార్టీలో చేరిండు, సిపిఎం పార్టీ సభ్యుడిగా సభ్యత్వం తీసుకున్నాడు. అదేవిధంగా ఆయన చాలా తక్కువ కాలంలోనే అఖిల భారత కమిటీకి, అదేవిధంగా పొలిట్ బ్యూరోకు, కార్యదర్శి వర్గానికి ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా రాజ్యసభ ఏముంది అట్లే తర్వాత రాజ్యసభ సభ్యుడిగా 2 సార్లు పనిచేయడం జరిగింది. ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు కూడా చాలా మన పార్టీ సంబంధించిన విశిష్టతను అక్కడ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దాని విషయంలో చాలా ఇదిగా ఆయన చర్చలు చేయడం జరిగింది. సెక్యులరిజం కోసం, అదేవిధంగా ఈ ప్రజాస్వామ్యం కోసం, ఈ భారతదేశము భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్న దాని విషయం పైన అనేక సందర్భాలుగా ఆయన మాట్లాడిన ఉపన్యాసాలు ఆ పద్ధతిలో చాలా మౌలికమైన ఉపన్యాసాలు ఉన్నాయి. అన్ని ప్రతిపక్షాలు, అధికార పక్షం అందరూ కూడా చాలా జాగ్రత్తగా వినడం అనేది జరిగింది. ఆ పద్ధతిలో ఆయన సంబంధించి ఒక పెద్ద మేధాశక్తి ఉన్న వ్యక్తి ఒక అంశంలోన రాజ్యసభలో ఆయన రాష్ట్రపతి పెట్టిన ఆ బిల్లును, ప్రతిపాదనను దాన్ని సవరించాలి, ఇది ఈ దేశానికి నష్టం అని చెప్పినప్పుడు అందరూ ప్రతిపక్షాలు కూడా కోరినప్పుడు అప్పుడే అది సవరించడం జరిగింది. ఒక పార్లమెంటులో ఒక వ్యక్తి మాట్లాడి దాన్ని సవరించిన ఇది ఉంది అంటే మొత్తం భారత చరిత్రలోనే నాలుగో సవరణ జరిగింది. అంటే అధికార పక్షాందే సవరణ ఉంటుంది, జరుగుతుంది, సవరణలు జరగవు, వాళ్ళు ఏం నిర్ణయం చేస్తే అదే అవుతుంది. కానీ సీతారాం ఏచూరి గారు పెట్టిన ప్రతిపాదనను సవరించడం జరిగింది. అదేవిధంగా ఆయన చనిపోయేదాకా మతోన్మాదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించాడు. ఈరోజు మనకు మతోన్మాద పార్టీ అధికారంలో ఉంది. మొత్తము ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివారు శక్తులు మొత్తము అధికారంలో ఉన్నాయి. ఈరోజు మత సామరస్యం లేకుండా లౌకిక రాజ్యాన్ని కాపాడేది కాకుండా మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ఆయనకిచ్చే నిజమైన నివాళి అంటే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం, సెక్యులరిజాన్ని కాపాడుకోవడం, మనము మత సామరస్యాన్ని కాపాడుకోవడం, ఈ ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా ప్రత్యామ్నాయ విధానాల కోసం ఉద్యమించడం, సోషలిజం కోసం పోరాడడమే ఆయనకిచ్చే నిజమైన నివాళి అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.